సహజమైనటువంటి గుణం అంటే ఏంటి, మంచి గుణం అంటే ఏంటి, చెడు గుణం అంటే ఏంటి, వాటి మధ్య అభిప్రాయ భేదాలు ఏ విధంగా ఉంటాయి, వాటి అర్థాలేంటి, ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయాలను మనము గమనిస్తే, మనము మొట్టమొదట మంచి చెడులు తీసుకున్నప్పుడు మంచి చెడులు అనేటువంటివి ఒక త్రాసు లాంటివి. ఒకవైపు మంచి ఉంటే మరొక వైపు చెడు ఉంటుంది. ఎప్పుడైతే మంచిగా నువ్వు ట్రీట్ చేయబడ్డావో మరోవైపు నువ్వు ఏం చేయబడతావంటే నీ యొక్క మానసిక స్థితి ఏని ఇతరులు లాగేసుకున్నట్టు భావించడము జరుగుతుంది. నీ మానసిక స్థితిని, నీ శారీరక స్థితిని ఇతరులకు అప్పచెప్పినట్లు అవుతుందన్నమాట ఈ మంచితనం ద్వారా. అదే చెడు తనం అయితే, చెడు గుణం అయితే ఏ విధంగా ఉంటుంది? ఒకరి యొక్క మనస్తత్వానికి వ్యతిరేకించడం వలన నువ్వు చెడుగా నిర్ణయించబడతావు, ట్రీట్ చేయబడతావు. ఆ మనస్తత్వానికి అనుకూలంగా వెళ్తే మంచిగా ట్రీట్ చేయబడతావే తప్ప ఆ మనస్తత్వానికి వ్యతిరేకంగా వెళ్తే నువ్వు చెడుగా ట్రీట్ చేయబడతావు. ఈ విధంగా మనిషి మంచి చెడులు అన్నటువంటిది ఒక ఫిజికల్ బ్యాలెన్స్ లాంటివి. ఒకవైపు మంచి ఉంటే మరోవైపు చెడు ఉంటుంది, ఒకవైపు చెడు ఉంటే మరోవైపు మంచి ఉంటుంది. మంచి పెరిగితే చెడు తగ్గుతుంది, చెడు పెరిగితే మంచి తగ్గుతుంది. అలా ఉంటాయే తప్ప ఇక్కడ సమానమైనటువంటి భావాలు, సహజమైనటువంటి భావాలు, విశ్వసిద్ధమైనటువంటి భావాలు, నిజమైనటువంటి భావాలు అన్నటువంటివి ఇక్కడ కనిపించవు ఈ మంచి చెడులలో. ఈ మంచి చెడులలో ఏ విధంగా ట్రీట్ చేయబడాలంటే, మనము మొట్టమొదట మంచిని గురించి చెప్పుకున్నప్పుడు అమ్మ అంటే మంచితనంతో అమ్మమ్మ అన్నటువంటి గౌరవంతో వ్యవహరిస్తాం. అంటే అక్కడ మన యొక్క మానసిక స్థితిని కొద్దిగా కోల్పోయినట్టు, ఎక్కువ గౌరవం ఇవ్వడం ద్వారా. అంటే మన సమాన స్థితి అక్కడ నిలబడదు. అదేవిధంగా ఒరే అంటే అక్కడ మనము తక్కువగా చూడబడి వ్యవహరింపబడతాం. ఆ ఒరే అనేటువంటి పదానికి అనుకూలంగా మనము వెళ్ళినప్పుడు మనల్ని తక్కువగా చూసి ఎటువంటి సమానత్వం లేకుండా, సహజత్వం లేకుండా చూసి వ్యవహరించబడతాడే తప్ప ఎక్కడ కూడా సమానత్వం కానీ, సహజత్వం కానీ, విశ్వ సిద్ధత కానీ, నిజమైనటువంటి గుణం కానీ ఉండదు. అదే విధంగా తంత అని చెప్పేసి అన్నప్పుడు ఆ తంత అని చెప్పేసి అన్నదానికి మనం మంచితనంతో ఏం చేస్తాము? ఇతను తంతాడు ఏమో అన్నటువంటి ఉద్దేశంతో భయపడి మన యొక్క సమానత్వాన్ని, సహజత్వాన్ని, విశ్వసిద్ధమైన గుణాన్ని, నిజమైనటువంటి గుణాన్ని కోల్పోయి అతనికి లొంగిపోయి అతని మాట వినడము, అతని పని చేయడము చేస్తామే తప్ప అక్కడ ఎక్కడ కూడా సమానత్వం అనేటువంటి భావన కనపడదు, సహజమైనటువంటి భావన అనేటువంటిది కనపడదు. సంపుత అంటే ఇంకా కొద్దిగా భయపడి మన యొక్క మానసిక స్థితి పూర్తిగా కోల్పోయి ఇతను ఎక్కువ ఎప్పుడు మనల్ని ఇబ్బంది పెడతాడో, చంపుతాడేమో అన్నటువంటి ఉద్దేశంతో భయపడి వాళ్ళకు లొంగిపోయి వాళ్ళ మాట వినడము, తర్వాత వాళ్ళ యొక్క పనులు చేయడము, మన యొక్క ఆలోచనలు, మన యొక్క శారీరక మానసిక స్థితిని వాళ్లకు అప్పచెప్పడము జరుగుతుంది. ఈ విధంగా మనము మంచిని వాళ్ళ ముందు ప్రదర్శించాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. ఈ విధంగా మనిషి యొక్క సహజత్వం కానీ, సమానత్వం కానీ, విశ్వసిద్ధమైనటువంటి గుణం కానీ, నిజమైనటువంటి గుణం కానీ, సమానమైనటువంటి విషయంలో నడవదు ఈ మంచితనం. అదేవిధంగా చెడుతనం తీసుకున్నప్పుడు ఈ చెడుతనం కూడా మనము చెడుతో అమ్మ అనేటువంటి పదంతో ఇతర వ్యక్తి పిలిచినప్పుడు మనము ఏమే అనేటువంటి సమాధానం, చెడు సమాధానం చెప్పినప్పుడు కూడా మన యొక్క భావాలు సమానమైన రీతిలో పంచినటువంటి విధంగా ఉండవు, సహజమైనటువంటి రీతిలో పంచినటువంటి విధంగా ఉండవు, విశ్వసిద్ధమైనటువంటి రీతిలో పంచినటువంటి విధంగా ఉండవు, నిజమైనటువంటి రీతిలో పంచినటువంటి విధంగా ఉండవు. అదే ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఒరే అనేటువంటి పదానికి మనం సమాధానము ఈ విధంగా చెప్పినప్పుడు ఒరే అని నన్నే అంటావా అనేటువంటి ఈర్ష్య, అసూయ, గర్వాన్ని పెంచుకుని నేను కూడా ఒరే నీ నువ్వెంత నన్నే ఒరే అంటావా అని చెప్పేసి అడిగినప్పుడు అక్కడ కూడా మనము సహజమైనటువంటి గుణం కానీ, సమానమైనటువంటి గుణం కానీ, విశ్వసిద్ధమైనటువంటి గుణం కానీ, నిజమైనటువంటి గుణాన్ని పంచినటువంటి విధంగా ఉండదు. ఒకవేళ ఇతర వ్యక్తి తంత అన్నాడు అనుకోండి, ఇంకా భావాలు పెంచుకొని దానికి నువ్వు తన్ని చూపించావు అనుకోండి, అప్పుడు కూడా నీ యొక్క సమానమైనటువంటి భావాన్ని చూపించినట్టు కాదు, సహజమైనటువంటి భావాన్ని చూపించినట్టు కాదు, విశ్వసిద్ధమైనటువంటి భావాన్ని చూపించినట్టు కాదు, నిజమైనటువంటి భావాన్ని చూపించినట్టు కాదు. అతని మనస్తత్వానికంటే కూడా నువ్వు ఎక్కువ మనస్తత్వాన్ని ప్రదర్శించినటువంటి వ్యక్తిగా ట్రీట్ చేయబడతావు. అదేవిధంగా ఇతర వ్యక్తి చంపుతా అని చెప్పేసి అన్నాడు అనుకోండి, నువ్వు ఆ వ్యక్తినే చంపి చూపించావు అనుకోండి, అప్పుడు కూడా నీ యొక్క మనస్తత్వాన్ని చాలా ఎక్కువ స్థాయిలో చూపించినట్టు అవుతుంది. సమానత్వాన్ని కాపాడినట్టు లేదు, సహజత్వాన్ని కాపాడినట్టు ఉండదు. తర్వాత ఆ విశ్వసిద్ధమైనటువంటి గుణాన్ని ప్రదర్శించినట్టు లేదు, నిజమైనటువంటి గుణాన్ని ప్రదర్శించదన్నమాట. ఈ విధంగా మంచి చెడులను గురించి చెప్పుకున్నప్పుడు ఒకరి బ్యాలెన్సు మరొక బ్యాలెన్స్ కంటే ఎక్కువ కానీ మంచి చెప్పినప్పుడు తక్కువ మనస్తత్వాలను ప్రదర్శించడం జరుగుతుంది, చెడు చెప్పినప్పుడు ఎక్కువ మనస్తత్వాలను ప్రదర్శించినట్టు అవుతుంది. అంతే తప్ప ఇక్కడ ఎటువంటి బ్యాలెన్సెస్ అన్నటువంటివి నిలబడవు, సమానత్వం అన్నటువంటివి నిలబడవు. తర్వాత సహజమైనటువంటి గుణాన్ని గురించి మనం చెప్పుకున్నప్పుడు ఈ సహజమైనటువంటి గుణం ఏ విధంగా ఏర్పడుతుంది? సహజమైనటువంటి గుణం అంటే సమానమైనటువంటి మనస్తత్వాలు ఏర్పాటు చేసుకోవడం. ఏ విధంగా సమానమైనటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకోవాలి? మనస్తత్వాన్ని బట్టి మనస్తత్వాన్ని ఏ విధంగా ప్రదర్శించాలి, ఇతర మనస్తత్వాన్ని బట్టి మన యొక్క మనస్తత్వాన్ని ఏ విధంగా ప్రదర్శించాలి అన్నటువంటిది చూస్తే మనము వాళ్ళు చెప్పినటువంటి దానికి సమానమైనటువంటి మనస్తత్వాన్ని ప్రదర్శించాల్సినటువంటి అవసరము ఉంటుంది. అటువంటి సమానమైనటువంటి మనస్తత్వాన్ని ప్రదర్శించేటప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇక్కడ సహజమైనటువంటి గుణాన్ని ప్రదర్శించాలి. ఇతరుల మనస్తత్వానికి మన మనస్తత్వానికి సమానంగా చూడాలి. అదే సహజంగా ఉంటుంది, సమానంగా ఉంటుంది, విశ్వసిద్ధంగా ఉంటుంది, నిజంగా ఉంటుంది. అది ఎలాగంటే, సపోజ్ అమ్మ అని చెప్పేసి పిలిచినప్పుడు మనం కూడా సమానమైనటువంటి మనస్తత్వంతో అమ్మ అని పిలవాలి. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా కూడా, అది పెద్దవాళ్ళైనా కానీ చిన్నవాళ్ళైనా కానీ ఎవరైనా కానీ, అక్కడ పెద్ద చిన్న అన్నటువంటి వయసుకు సంబంధం లేదన్నమాట. అప్పుడు మాత్రమే మనము సమానం అన్నటువంటి దాన్ని ఏర్పాటు చేయగలుగుతాం. ఒకవేళ ఇంకొక ఎగ్జాంపుల్, ఒరే అని చెప్పేసి టీచర్లు చెప్పారు అన్నారనుకోండి, మనం ఏ విధంగా ప్రవర్తించాలి? ఒరే అనేటువంటి పదానికి సమానమైనటువంటి మనస్తత్వాన్ని ప్రదర్శించేటప్పుడు ఒరే అని మాత్రమే సమాధానం చెప్పాలి. ఒరేకి ఒరే అనే సమాధానం చెప్పాలి. తర్వాత ఇంకో విధంగా ఈ ఒరేకు ఒరే అనే సమాధానం చెప్పినప్పుడు అక్కడ సమానమైనటువంటి భావం నిలబడుతుంది, సహజమైనటువంటి భావం నిలబడుతుంది, విశ్వసిద్ధమైనటువంటి భావం నిలబడుతుంది, నిజమైనటువంటి భావం నిలబడుతుంది. ఎటువంటి సమస్య ఎదురు కాదు. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు, నిన్ను తంత అని చెప్పేసి అన్నప్పుడు నువ్వు కూడా ఏం చేయాలి? నేను కూడా నిన్ను తంత అని చెప్పి సమాధానం చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా లొంగి మనము ఆ మాటను మాట్లాడకపోతే అక్కడ సమానత్వం అన్నటువంటిది నిలబెట్టుకోలేము, సహజమైనటువంటి భావం అనేటువంటిది నిలబెట్టుకోలేము, విశ్వసిద్ధమైనటువంటి భావం అన్నటువంటిది నిలబెట్టుకోలేము, నిజమైనటువంటి భావం అన్నటువంటిది నిలబెట్టుకోలేము. తంత అంటే తంత అని మాత్రమే సమాధానం చెప్పాలి, అంతవరకు మాత్రమే సమాధానం చెప్పాలి. అది బార్డర్ అన్నమాట, కంట్రోల్ అయినటువంటి బార్డర్. మరి ఎక్కువ కానీ మరి తక్కువ కానీ అక్కడ మనం మాటను ప్రదర్శించకూడదు. తర్వాత ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు సంపుత అని చెప్పేసి అన్నాడు అనుకోండి, మనం కూడా ఏం మాట్లాడాలంటే చంపుతా అని మాత్రమే మాట్లాడాలి.
అక్కడ మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఎదుటి వ్యక్తి చెప్పినటువంటి మాటకు మనము ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదు. తర్వాత పెంచి ఆ మాటను పోషించకూడదు కూడా. ఎట్టి పరిస్థితుల్లో కూడా చంపుతా అన్నటువంటి మాటకు చంపుతా అని మాత్రమే సమాధానం చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఇతర వ్యక్తులకు లొంగకూడదు, లొంగి ప్రదర్శించకూడదు, మంచితనాన్ని చూపెట్టకూడదు. అదేవిధంగా ఎక్కువ భావాలు ప్రదర్శించి, ఎక్కువ మాట ప్రదర్శించి చెడుతనం కూడా చూపెట్టకూడదు. సమానమైనటువంటి భావము, సహజమైనటువంటి భావము, విశ్వసిద్ధమైనటువంటి భావము, నిజమైనటువంటి భావము నిలబడాలంటే మనము చంపుతా అన్నటువంటి పదానికి చంపుతా అని మాత్రమే సమాధానం చెప్పాలి. అది మన యొక్క మానసిక స్థితిని, ఇతరుల యొక్క మానసిక స్థితిని సమానంగా ఉంచగలుగుతుంది, సహజంగా ఉంచగలుగుతుంది. అన్ని విధాలా కూడా సమస్య నుంచి బయటపడేటువంటి అవకాశం కూడా మనకు పెరగదు, తగ్గదు. పెంచుకోకూడదు, తగ్గించుకోకూడదు. అటువంటి సమాధానాలతో మన యొక్క మానసిక స్థితిని ఏర్పాటు చేసుకున్నప్పుడు మనం ఎప్పుడు కూడా మనకు మనం సమస్యాత్మకంగా మారము, ఇతరులకు సమస్యాత్మకంగా మారము, సమాజానికి సమస్యాత్మకంగా మారము. తర్వాత మనము బాధపడము, మనము సంతోషపడము. మనం ఎప్పుడు కూడా బాధపడకూడదు, సంతోషపడకూడదు. మన యొక్క మానసిక స్థితి ఎప్పుడు కూడా బ్యాలెన్స్లో ఉండేటువంటి విధంగా మన యొక్క మాట విధానాన్ని, మన యొక్క ఆలోచన విధానాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితిలోకి మనము చేరుకోవాలి. Nurrepresentative srkmurthy.